అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝడిపిస్తే మానవతుల మాంగళ్యం మంట కలుపుతుంటే ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నేనైతే ఈరోజు krushi paul గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. krushi paul ఆ రోజు లైవ్ వీడియో పెట్టాడు, నేను వెంటనే చూశాను. అయితే చూసిన తర్వాత వీడియో పెడదాం అనుకున్నాను, ఎంతవరకు నిజమో అబద్ధం అనేసి నాకైతే అర్థం కాలేదు. కొంతసేపు నేను చాలా అసలు నేను షాక్ అయిపోయాను. ఏం జరిగింది, ఏడుస్తూ పెట్టాడు వీడియో, చాలా బాధతో, ఎవరో దాడి చేసినట్టే అనిపిస్తుంది, ఎవరో కొట్టారు మొత్తానికి, కొట్టారు. దాన్ని అది చెప్పుకోలేక ఎవరో బెదిరించారు, మొత్తానికి కొట్టడం బెదిరించడం అన్నీ జరిగాయి ఆ పిల్లడికి. అయితే అది బయటికి చెప్పినా కానీ కొడతామో లేదంటే చంపుతామని ఎవరో బెదిరించి ఉంటారు. అందుకు అసలు విషయం చెప్పలేక ఆ పదిసార్లు మీరు బాగా అబ్జర్వ్ చేశారు ఆ అబ్బాయి వీడియో. నేను నాకు యేసు కనిపించాడు, నేను చాలా తప్పు చేశాను, Christianity ని చాలా దూషించాను, అందరూ క్రైస్తవులందరూ నన్ను క్షమించండి, ఈ విధంగా చాలా బాధపడుతూ ఏడుస్తూ యేసు కళ్ళలో కనబడితే సంతోషపడాలి కానీ ఎందుకు బాధపడతాడు? పైగా అలాంటి సాక్ష్యాలు ఆ పిల్లోడే చెప్తాడు నమ్మొద్దని. ఎన్నోసార్లు చెప్పాడు ఇవన్నీ దొంగ సాక్ష్యాలు, క్రైస్తవులు చెప్పినవన్నీ దొంగ సాక్ష్యాలు అని చెప్పి ఎన్నో వీడియోలు కూడా చేశాడు వాళ్ళ మీద ఒక్కరిని పెట్టి. ఇలాంటి అబ్బాయి యేసు కళ్ళలో కనబడ్డాడని చెప్తే మనం నమ్మమని సంగతి కూడా తెలుసు. కానీ చెప్పినప్పుడు ఒకటికి పదిసార్లు అంటున్నాడు. ఒక మాట మీరు బాగా అబ్జర్వ్ చేసారో లేదు, ఇంతకంటే నేను చెప్పలేను అంటే అందులోనే క్లూ ఇస్తున్నాడు మన మనకి అర్థం చేసుకోమని. ఇంతకంటే నేను చెప్పలేను, ఇంతకంటే నేను చెప్పలేను అంటున్నాడు మాట మాటికి కూడా. అది అందులోనే మనం అర్థం చేసుకోవాలి ఏం జరిగిందని మనకు అర్థం అయిపోతుంది. అయితే ఎవరు దాడి చేశారో, ఎవరు కొట్టారో, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులు ఎవరైనా బెదిరించారో, ఏం జరిగిందో తెలుసుకోకుండా పోనీ ఆ పిల్లోడికి కొంచెం ఈ పాస్టర్లు వీళ్ళ ముందు చంకలు గుద్దుకొని ఆ పిల్లోడు బాధపడతానంటే ఏం జరిగిందని ముందు అసలు అసలు విషయం తెలుసుకుందాము అని లేకుండా ఎప్పుడు కుక్కల్లాగా ఉంటారు కదా ద్వారం దగ్గర, ఎప్పుడు ఎవరు వస్తారా మతంలో. కానీ ఈ దరిద్రులు ఇంక వీడియోస్ మీద వీడియోస్, తప్పిపోయిన గొర్రె పిల్ల వెళ్ళిపోయింది అన్నట్టు ఒకడు, తప్పిపోయిన తమ్ముడు తిరిగి వచ్చాడని ఒకడు, ఈ పాస్టర్కి బుద్ధి జ్ఞానం లేదు. ముందు మీ మతం మీ మతంలోకి అందరూ తీసుకెళ్ళి తగలెట్టారు చాలామందిని. చాలామందికి జీవితాలు నాశనం చేశారు. మళ్ళీ వెనక్కి వచ్చారు. ఆ వెనక్కి వచ్చింది తట్టుకోలేక మళ్ళీ వాళ్ళ మీద బ్లా దాడులు చేసి బ్లాక్మెయిల్ చేసి ఇవన్నీ చేసి వాళ్ళకి మళ్ళీ ఏడిపించి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా బ్లాక్మెయిల్ చేసి ఈ విధంగా వాళ్ళకి టార్చర్ పెడుతున్నారు. ఇప్పుడు ఆ పిల్లోడు చెప్పింది మీరు అర్థం చేసుకోవాలి కదా ముందు. ఆ తర్వాత మతంలోకి వచ్చాడో చేరాడో సంకల తర్వాత గుద్దుకోవచ్చు. ఆ పిల్లోడికి ఎవరు ఏం చేశారు, ఇది ఎంతవరకు బలవంతంగా వచ్చింది మార్పు కాదు కదా. ఆడు మనసు మారి రావాలి ఆ పిల్లడు, ఆడు మనసు మారి మీలోకి రావాలి. కానీ ఎవడో కొడితే తిడితే బ్లాక్మెయిల్ చేస్తే చంపేస్తాను బెదిరిస్తే వచ్చింది అదేం రావడం, అది తెలుసుకోవాలా ముందు. మీ జ్ఞానం ఉందా? అందుకే మమ్మల్ని గొర్రెలు అన్నారు. పాస్టర్లు మీకే ముందు బుద్ధి లేదు, మీకు బుద్ధి ఉంటే మీరెందుకు చర్చ కోసం కళ తయారు చేస్తారు? మా మాకు వస్తున్నాయి కామెంట్లు, మీరు చర్చిలో ఏం మప్పుతారు, ఏం నేర్పుతారు నేర్పిస్తారు అని వాళ్ళకి. వాళ్ళు చర్చిలో వచ్చి ఏం చదువుతారు కూడా మాకు అర్థమవుతుంది మాకు వచ్చిన కామెంట్లు బట్టి. ముందు ఆ పిల్లడు బాధ పట్టించుకోకుండా, ఒరే నాయనా బాబు నీకు ఎవరు ఏం చేశారా? ఇప్పుడు కరుణాకర్ గారు ఫోన్ ఎత్తలేదు. మొన్న మేము కరుణాకర్ గారి వీడియో కూడా చూసాం. పాస్టర్లు ఫోన్ ఎత్తుతాడు, కరుణాకర్ గారు ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు? ఎందుకు ఎత్తట్లేదు? నిజం ఇప్పుడు ఆ పిల్లడు చెప్పింది అబద్ధం, అబద్ధం కాబట్టి చెప్పడానికి సిగ్గేసో లేదా భయపడో ఎవరికైనా చెప్తే మళ్ళీ ఏదైనా ఏదైనా చేస్తామని ఎవరో బెదిరించారు. నువ్వు ఎవరికి ఈ విషయాన్ని చెప్పినా కానీ నిన్ను వదలను. చిన్నోడు ఆ పట్టు మన ఒక పాతిక సంవత్సరాలు ఉంటాయో ఉండవో నాకైతే తెలియదు, కానీ చిన్నపిల్లవాడే. చిన్నపిల్లవాడు అంటే మన వయసుకి ఆ భయం ఉంటుంది మరి. అయితే ఎవరికి చెప్పినా జ చంపేస్తామని బెదిరించారు ఏమో. కరుణాకర్ గారు ఫోన్ ఎత్తట్లేదు, పాస్టర్లు ఫోన్ ఎత్తుతాడు. ఎందుకు ఎత్తుతున్నాడు? బెదిరింపు అనమాట. ఎక్కడో ఏదో చేశారు, మొత్తానికి కొట్టడం అయితే కొట్టారు. పదిసార్లు చెప్తున్నాడు, మీరు బాగా అబ్జర్వ్ చేయండి ఆ వీడియో. ఇంతకంటే ఏమీ చెప్పలేను, ఇంతకంటే ఏమీ చెప్పలేను అనడంలోనే మనకు అర్థం చేసుకోమంటున్నాడు ఇండైరెక్ట్గా. ఇంతకంటే ఏమీ చెప్పలేను అంటే మనకు అర్థమైపోతుంది ఏం జరిగింది అనేది. ఇది తెలుసుకోకుండా పిల్లడు బాధ పట్టించుకోకుండా తర్వాత మతంలోకి తీసుకెళ్ళి చప్పట్లు కొట్టుకుందరు. ముందు ఆ పిల్లడికి ఏమైందో జరిగింది కనుక్కోకుండా మా వాడు వచ్చేసాడు, మా తమ్ముడు వచ్చేసాడు, ఏట్రా మీ బాధ? ఈ పాస్టర్లకి ఎంతసేపు జనాన్ని తీసుకొచ్చేద్దాం, ఒకటి మారాడంటే వెనక ఒక యాభై మందిని తీసుకొచ్చేయాలి. ఇప్పుడు ఆ సీన్ లేదు. ఈ ఒక్కడు ఈ పిల్లోడు బాగా వీళ్ళని మొత్తం అంతా వీళ్ళ గుట్టంతా ఇప్పేశాడు వచ్చి. వీళ్ళకి ఇదొక బాధ అయిపోతుంది. ఈ గుట్టంతా ఇప్పడము, ఆ తర్వాత మా దే ఇప్పుడు Hindu దేవి దేవతలను ఆరాధించడం ఇవన్నీ చూసి బాగా కుట్ర పన్ని ఒక పకడ్బందీగా స్కెచ్ చేసి పిల్లోడి మీద అయితే దాడి అయితే చేశారు. దాడి చేసినట్టు క్లియర్గా తెలుస్తుంది. భయపడిపోయాడు చిన్నోడు కాబట్టి. నాయన కృషి పాలు, నేను ఈ అబ్బాయి ఫోన్ కూడా నేను ఒకసారి చేశాను ఆ మధ్యన కొన్ని రోజులు వీడియోస్ పెట్టకపోతే, ఏం బాబు నీకు ఎవరైనా బెదిరించారా, ఏమి వీడియోస్ ఏం పెట్టట్లేదని కూడా నేను ఫోన్ కూడా చేశాను. లేదండి నేను డ్యూటీలో జాయిన్ అయ్యాను, అందువల్ల నాకు అవ్వడం లేదు, పెడతాను వీడియోస్ తొందరలోనే. అప్పుడు మాట్లాడాడు కూడా ఈ పిల్లడు. ఈ పిల్లడితో ఫోన్ కూడా నేను మాట్లాడాను ఆ మధ్యన ఒకసారి.
అయితే అసలు విషయం తెలుసుకోకుండా శంకలు గుద్దుకోవడం ఏంట్రా మీరు? ముందు పిల్లడికి ఏం జరిగిందో తెలుసుకోండి. వాళ్ళకి ఏ విధమైనటువంటి టార్చర్ పెట్టారు, ఎవరు బ్లాక్మెయిల్ చేశారు, ఆ తర్వాత ఇప్పుడు తన్నో కొట్టో చంపేసో బెదిరించో మతంలోకి లాక్కుంటే అదేం మార్పు? అసలు సా దొంగ సాక్ష్యాలు చెప్తే కృషిపాలు నమ్మడు, అందరికీ దొంగ సాక్ష్యాలు అనుకునే ఉన్నాడు. అలాంటి పిల్లడు ఎందుకు చెప్తాడు అబద్ధము? ఏసు కనబడని చెప్తే నా ఇప్పుడు అందరూ తిడతారు, మేము అందరము వ్యతిరేకంగానే మాట్లాడతాం, మాకెందుకు కనిపించట్లేదు మాకెందుకు కనిపించట్లేదు యేసు? ఆ పిల్లోడికి ఎందుకు కనిపించడు? చిన్నోడేనా? బెదిరిస్తే భయపడిపోతాడా? చిన్నోళ్ళకి కనిపిస్తాడా? అమాయకులకే కనిపిస్తాడా? ఆ ఎదురు తిరిగిన వాళ్ళకి కనిపించడా? చెప్పండి. ముందు ఆ పిల్లడు బాగా తెలుసుకోకుండా వీళ్ళు సంకలు గుద్దేసుకుంటున్నారు. ఎంత దిగజారిపోయి ఉన్నారంటే ఎవరు ఎప్పుడు కొత్తారా కుక్కల్లో ఎలా కనిపెట్టుకుని ఉంటారు, వీళ్ళకి ఇదే పని. ఆ పిల్లడు మొత్తం బయట ఎట్టేశాడు గుట్టంతా గుట్టంతా బయట ఎట్టేసరికి వీళ్ళకి బాగా మండి బ్లాక్మెయిల్ చేసి దాడి చేసి ఆడికి ఆ విధంగా చేశారు ఆ పిల్లడికి. చిన్నోడు కాబట్టి నేను ఆ మాట వచ్చింది, చిన్నపిల్లోడే, పది సంవత్సరాలు ఉంటాయో ఉండవో, భయపెట్టేశారు శుభ్రంగా. చిన్నోడు కదా, అంతకంటే ఏం చేస్తాడు? చుట్టుముట్టిస్తే ఏం చేయగలడు ఎవడైనా? అర్థమవుతుంది క్లియర్గా, అర్థం చేసుకోండి. ఎంతకంటే నేను చెప్పలేను అన్ని మాటలోనే మొత్తం అర్థమైపోతుంది ఏం జరిగింది అనేది. అయితే ఈ పిల్లోడు ఇప్పుడు నా కృషిపాలు నీకు ఎంతోమంది అండగా ఉన్నారు. కరుణాకర్ గారు కూడా ఆయన కూడా చెప్పారు మీకు, నీకు చెప్పారు మేము తోడు ఉంటాము, నీకు ఆర్థికంగా కూడా మేము తోడు ఉంటాము, సెక్యూరిటీ ఇప్పిస్తాము, నీకు సెక్యూరిటీ కూడా పెట్టి నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటామని కూడా ఆయన చెప్తున్నారు. ఒకసారి నువ్వు చెప్పింది అంత అబద్ధమని నీకు తెలుసు, మాకు తెలుసు. నువ్వెవరో బెదిరింపులకి భయపడిపోయావు, ఏదో నిన్నెవరో ఏదో చేశారు. నీకు ముందు ధైర్యం చేసుకొని నిజమేటో చెప్పు. నిజం చెప్తే వీళ్ళు వీళ్ళు బండాలన్నీ బయటపడతాయి. chhaava మూవీ చూడలేదా నువ్వు? చూడు, మతం మారమని ఔరంగజేబు ఎన్ని కష్టాలు పెట్టాడు, ఎన్ని కష్టాలు, చిత్ర హింసలు పెట్టాడు. రోజుకు ఒక అవయవం చొప్పున, గోలు ఒక రోజు, కళ్ళు ఒక రోజు. మరి చూడలే, నేనే చూడే చూడలేకపోయాను లాస్ట్లో కళ్ళు మూసుకున్నాను కొన్ని దగ్గరలో, అంత హింసలు పెట్టాడు అతను. ఆ మూవీ ఒక్కసారి చూడు. ఇప్పుడు బ్రతికితే అలా బ్రతకాల, బ్రతికితే అలాగే బ్రతకాల. దీని అమ్మ బ్రతుకు ఉంటే అంత పోతే అంత. చరిత్రలో నిలబడిపోయాడు మహానుభావుడు. ఈరోజు పది మా అందరం చెప్పుకుంటున్నాం ఆయన గురించి. ఇప్పుడు అలాగే బ్రతకాలి అంతే. అది తెలుసు. ఒక్కసారి సినిమా చూడు, నీకు తెలుస్తుంది. ఒకసారి ఆ సినిమా chhaava సినిమా చూడు. ఎందుకు బెదిరింపులకు బెదిరిపోతారు? నేను ఎవరు చేసి ఇన్నాళ్ళు రోజులు కాదు, ఏదైనా చేసిస్తే దాక్కుని పోవడానికి, చేసేసి వెళ్ళి చంపేసి వెళ్ళి కొట్టేసి దాక్కోవడానికి ఇన్నాళ్ళు రోజులు కావు. ఎక్కడైనా పట్టుబడిపోతారు వాళ్ళు, వాళ్ళకి శిక్ష తప్పదు. ఏ మనిషి మీద దాడి చేయడం కానీ, బ్లాక్మెయిల్ చేయడం కానీ, నీకు వచ్చే అతను ఎదురు అవన్నీ ఆ కేసులు పెడతాం అంటున్నారు కదా, నీకు నీ మీద ఎవరైనా దాడి చేస్తా చూసుకుంటాం అంటున్నారు కదా. కరుణాకర్ గారు, ఒకసారి నువ్వు ధైర్యం చేసి ముందుకురా, నీకు హిందువులు అందరూ తోడు ఉంటారు. మాకు అర్థం అవుతుంది నువ్వు భయపడిపోయావు, చిన్నోడు కాబట్టి నీకు చెప్తాను, నీకు వయసు కూడా తక్కువ, అందుకే నువ్వు తొందరగా భయపడిపోయావు, నీకు భయపెట్టేశారు నీ నీ మెత్తదనం చూసి.
కాబట్టి ఇప్పటికైనా నీకు అర్థమైంది కదా వీళ్ళంత దుర్మార్గులో. అందుకే నువ్వు నిజాన్ని చెప్పు, నిజాన్ని చెప్పు. నువ్వు నిజంగా నీకు ధైర్యం, నువ్వు ఎలాగ ఉండాలి అని నువ్వు డిసైడ్ అవ్వాలంటే ఒకసారి chhaava మూవీ చూడు. ఇలాగ బ్రతకాలా, బ్రతికితే ఇదా బ్రతుకంటే, అదే బ్రతుకంటే అలా బ్రతకాలి, అలాగే చావ చావాలి, అలాగే చచ్చిపోవాలి. అది మహా మహానుభావుడు. ఎన్ని చిత్రహింసలు పెట్టినా మతం మారలేదు. అయితే ఈ ఈ ఔరంగజేబు పెట్టిన మనకి చిన్నప్పుడు చూడండి, ఔరంగజేబు, షాజహాను, అక్బరు, బాబరు ఇవి చదివే మన పుస్తకాలు అంట. మన మహానుభావులు ఎంత వీరులు మన దేశంలో చాలా మందికి తెలియలేదు ఈ విషయం సంభాజీ మహారాజు గారి గురించి. ఎన్ని ఎన్ని చిత్రహింసలు పెట్టాడు ఔరంగజేబు, మామూలు హింసలు కాదు. ఇప్పుడు మనకు తెలుస్తున్నాయి ఇవన్నీ. ఎన్నో కప్పెట్టారు, ఎన్నో నిజాలను దాచేశారు. ఇవన్నీ నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. అలాగే నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది. నిన్నెవరు బెదిరించారు, నిన్నెవరు నీ మీద దాడి చేశారు అనేది నిజం కూడా బయటకు వస్తుంది. మాకు తెలుసు ఆ సంగతి. ఈరోజు నువ్వు భయపడి దాక్కోవచ్చు, ఎవరో బ్లాక్మెయిల్ చేశారు నిన్ను అర్థం అవుతుంది. కానీ నీ నీకు వెనక ఎంతోమంది ఉన్నారు నీకు తోడుగా. నిన్నెవ్వరు ఏమీ చేయలేరు. ధైర్యం చేసి ముందుకు రా, ముందుకు వచ్చి నిజమేటో చెప్పు. నిన్నెవరు ఏం చేయలేరు. వాళ్ళు చూసుకుంటాం అంటున్నారు కదా, ఇంత ధైర్యాన్ని ఇస్తున్నారు కదా, నీకు ఆర్థికంగా కూడా నీకు సహాయపడతాం అంటున్నారు కదా, ఎందుకు అంత భయపడుతున్నావు? మన వీరులు చూడు, మన దేశంలో పుట్టిన మహావీరులు చూడు ఒకసారి ఎలాగ బ్రతికారో, ఎలాగ చనిపోయారు. అది బ్రతుకంటే. ఎవడో భయపడితే ఇందులోకి వెళ్ళడం, బెదిరిస్తే అందులోకి వెళ్ళడం, మెచ్చుకుంటే ఆ మతంలోకి వెళ్ళడం, ఇది కాదు నాయన బ్రతకంటే. ఎప్పుడు ఒకలాగే ఉండాలి. బెదిరిస్తే చిన్నపిల్లడు కాబట్టి నువ్వు మీకు చెప్తాను. నువ్వు ఇంకో విషయం నేను చెప్తాను. ఈరోజు బెదిరించారని బెదిరించారు, బ్లాక్మెయిల్ చేశారు, దాడి చేశారని మళ్ళీ మతంలోకి వెళ్ళి ఇవన్నీ చెప్పావు. ఇంకోసారి నేను చంపుతావు అంటారు, చచ్చిపోతావా చెప్పు. అప్పుడైనా నువ్వు నువ్వు బయట పెట్టాలి కదా వాళ్ళ గురించి చెప్పు. నీ నీ ప్రాణం మీదకి వచ్చినంత వరకు తెచ్చుకోకు. ఎందుకంటే ఇంతవరకు నిన్ను తెచ్చిన వాళ్ళు ఆ విషయం కూడా చేస్తారు, ఆ పని కూడా చేయడానికి కూడా వెనక ఆడరు. అంతవరకు తెచ్చుకోకు. ముందే అందరికీ చెప్తే నీ గురించి కేర్ తీసుకుంటారు. రేపు పొద్దు నేను చంపుతావు అంటారు, అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు కూడా ఇలాగే దాచ దాచేస్తావా నిజాన్ని? నిజమేంటో చెప్పు. ఎప్పటికైనా ఇలాంటి వాళ్ళు ప్రమాదం నీకు. ఈరోజు ఈ మాట అన్నారు, రేపు ఇంకో మాట అంటారు, చంపుతావు అంటారు. అప్పుడు ఏం చేస్తావు? చచ్చిపోతావా? తిరగబడవా? నిజాన్ని బయటకు చెప్పవా? నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకోవాలి కదా. కాబట్టి ఇప్పుడు నువ్వు ఒకసారి chhaava సినిమా చూడు. నేనైతే ఇదే చెప్తాను నీకు, ఎందుకంటే మేము చెప్పలేం. ఆ మూవీ చూడు, చూస్తే బ్రతికితే ఇలాగే బ్రతకాలి, చనిపోతే ఇలాగే చనిపోవాలి అనేటువంటి భావం నీలో వస్తుంది. అయితే నీకు చనిపోమని ఎవరు చెప్పడం లేదు, నిన్ను బ్లాక్మెయిల్ చేస్తారు చూడు. మళ్ళీ ఇప్పుడైతే ఎలాగ బ్లాక్మెయిల్ చేశారో మతంలోకి రమ్మని, తిరిగి వచ్చి ఇలా మాట్లాడుతారో మళ్ళీ ఇలాగే మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తారు. అంటే జీవితాంతం ఇలా భయపడుతూ బ్రతుకుతావా? నీకంటూ ఒక ఇది ఉండదా చెప్పు. అయితే ఈ పాస్టర్లు ఈ విధంగా శంకలు గుద్దుకుంటున్నారు. పాస్టర్లు మీరు ఇవి ముందు శంకలు గుద్దుకోకండి, అర్థమైంది? ఇప్పుడు ఆ పిల్లలు అందులో ఉంటే మా అందులో ఉన్నా మాకు వచ్చిన నష్టం లేదు, ఇందులో ఉన్నా మాకు వచ్చిన నష్టం లేదు. ముందు ఆ పిల్లడికి ఏం జరుగుతుందో చూడండి ఫస్ట్. ఆ పిల్లడి మీద ఎవరు దాడి చేశారో, ఆ కుటుంబానికి ఎవరు బెదిరించారో అది కనుక్కోండి వెళ్ళి. అది మానవత్వం అంటే. ఎంతసేపు శంకలు గుద్దుకోవడం, ఎవరు లోపలికి వస్తారా, ఎవరు చేరుతారా మతంలో, కానీ ఇదే బాధ.
ఇంకో బాధ ఉండదు వీళ్ళకి. ముందు అదేడో కనుక్కోండి, కనుక్కొని ఆ పిల్లడికి వాదార్చండి ఫస్ట్. ఆ మతం గురించి తర్వాత ఇదో అవుతారు, శంకలు గుద్దుకుందరు కానీ మతంలోకి వచ్చేసాడు మళ్ళీ మతం మారిపోయిన తర్వాత శంకలు గుద్దుకుందరు కానీ ముందు మానవత్వంతో ఆలోచించి ఆ పిల్లడికి ఏమైంది, ఎవరేం చేశారో, బెదిరించి బెదిరిస్తే నువ్వు వచ్చావా, భయపెడితే నువ్వు వచ్చావా, నీ మనసు మారి నువ్వు వచ్చావా అసలు కనుక్కొని అది కొంచెం నీతిగా బ్రతకండి, కొంచెమైనా నీతిగా ఆలోచించండి. ఇదే నేను చెప్తున్నది. బాబు కృషిపాలు, నువ్వైతే ధైర్యంగా ఉండు, నువ్వు నిజం చెప్పు. ఎప్పటికైనా మళ్ళీ నీకు ప్రమాదమే అది. నిన్ను ఎవరైతే బ్లాక్మెయిల్ చేసి ఈ మాటలు నీకు చెప్పించారో వాళ్ళు మళ్ళీ ప్రమాదమే నీకు తెచ్చి తెచ్చి పెడతారు. నువ్వు ముందే కేర్, నువ్వు జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడితే నిన్ను అందరూ చూసుకోవడానికి చాలామంది ఉన్నారు నిన్ను కాపాడడానికి. నువ్వు భయపడకు, నిజం చెప్పు. జై శ్రీరామ్.